నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. బీహార్ మాజీ ముఖ్యమంత్రి ఆర్జేడీ అధినేత లాలూ ప్రసాద్ యాదవ్ చేసినటువంటి వ్యాఖ్యలు ప్రస్తుతం బీహార్ రాజకీయాలను షేక్ చేస్తూనే అక్కడ బీహార్ రాష్ట్ర రాజకీయాలని కూడా ఆయన వ్యాఖ్యలు హీటెక్కించాయని చెప్పారు. అంటే న్యూ ఇయర్ సందర్భంగా రాష్ట్ర ప్రజలకు శుభాకాంక్షలు చెప్పినటువంటి లాలూ ప్రసాద్ యాదవ్ బీహార్ సీఎం జేడీయూ చీఫ్గా ఉన్నటువంటి నితీష్ కుమార్ పైన చేసినటువంటి వ్యాఖ్యలు పొలిటికల్ సర్కిల్స్ తీవ్ర దుమారాన్ని రేపుతున్నాయి. అంటే నితీష్ కుమార్ మళ్ళీ మాతో కలవచ్చని, అతడి కోసం ఆర్జేడీ తలుపులు తెరిచే ఉంటాయని కొంత ఓపెన్ ఆఫర్ ఇచ్చారు లాలూ ప్రసాద్. దీంతో గతంలో మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినటువంటి నితీష్ కుమార్ను ఆర్జేడీ క్షమించదని, అతడిని క్షమించడం నా కర్తవ్యం అంటూ హాట్ కామెంట్స్ చేశారు బీహార్ మాజీ సీఎం. సో ఇప్పుడు నితీష్ విషయంలో లాలూ ప్రసాద్ యాదవ్ వైఖరి అలా ఉంటే, మరి ఆయన కుమారుడుగా ఉన్నటువంటి బీహార్ మాజీ డిప్యూటీ సీఎం తేజస్వి యాదవ్ వాదన మాత్రం మరోలాగా ఉంది. అంటే ఆర్జేడీతో సంబంధాలు తెంచుకొని వెళ్ళినటువంటి నితీష్ కుమార్కు మా పార్టీ తలుపులు మూసుకుపోయాయని, మరోసారి అతడితో కలిసి పనిచేసే అవకాశమే లేదని తేజస్వి గతంలోనే తేల్చి చెప్పారు. మరి 2025 నితీష్ కుమార్కు వీడ్కోలు పలుకుతామని, కొత్త సంవత్సరంలో బీహార్లో కొంత కొత్త ప్రభుత్వం ఏర్పడుతున్నట్టు కూడా తేజస్వి ధీమా వ్యక్తం చేస్తూ ఉన్నారు. సో ఇప్పుడు సీఎం నితీష్ కుమార్ ఒక అలసిపోయినటువంటి నాయకుడిని తేజస్వి ఎద్దేవా చేశారు. నితీష్ విషయంలో తేజస్వి వైఖరి ఇలా ఉంటే ఆయన తండ్రి లాలూ మాత్రం ఆయన విధానం మరోలాగా కనిపిస్తుంది. అంటే నితీష్తో ఫ్రెండ్షిప్ పైన తండ్రి కొడుకుల స్టాండ్ పూర్తిగా విరుద్ధంగా ఉండటంతో ఆర్జేడీ కార్యకర్తల్లో కూడా గందరగోళం నెలకొంది. అంటే మోసం చేసిన వెళ్ళిపోయినటువంటి నితీష్తో మళ్ళీ కలవడం ఏంటని లాలూ ప్రసాద్ యాదవ్ కామెంట్స్ పైన ఆర్జేడీ కార్యకర్తలు కూడా ఇవాళ తాజాగా పెదవి విరుస్తున్నటువంటి పరిస్థితి. సో ఇప్పుడు ఏది ఏమైనా న్యూ ఇయర్ వేళ లాలూ చేసినటువంటి వ్యాఖ్యలు బీహార్ పాలిటిక్స్ను షేక్ చేస్తున్నాయి ఒకవైపు. మరోవైపు బీహార్ అసెంబ్లీ ఎన్నికల్లో నితీష్ నేతృత్వంలో జేడీయూ కానీ లాలూ ప్రసాద్ ఇద్దరు కూడా ఆధ్వర్యంలో జేడీయూ కలిసి బీహార్లో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాయి. నితీష్ కుమార్ సీఎం కాగా తేజస్వి యాదవ్ ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించారు. కొన్నాళ్ళ తర్వాత విభేదాలు రావడంలో నితీష్ కుమార్ ఆర్జేడీకి గుడ్ బై చెప్పి బీజేపీ నేతృత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమితో చేతులు కలిపారు. ఇక బీజేపీతో పొత్తు పెట్టుకుని బీహార్లో మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేశాడు నితీష్. సో ఇప్పుడు మళ్ళీ సీఎం పగ్గాలే చేపట్టారు. సో ఈ ఏడాది బీహార్లో అసెంబ్లీ ఎన్నికలు జరగబోతున్నటువంటి నేపథ్యంలో లాలూ ప్రసాద్ తాజా వ్యాఖ్యలు అయితే మాత్రం బీహార్ పొలిటికల్ సర్కిల్స్లో కొత్త చర్చకు దారితీశాయి. అంటే వాస్తవానికి ఇవాళ లాలూ ప్రసాద్ యాదవ్ వ్యాఖ్యల వెనకాల ఖచ్చితంగా ఎటుతిరిగైనా మరొకసారి నితీష్ కుమార్ను లాగి బీజేపీని అడ్డుకునే ప్రయత్నం చేస్తున్నట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అంటే ఎన్నికలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ నితీష్ కుమార్ని కలుపుకొని ముందుకెళ్తే స్పష్టంగా రానున్నటువంటి ఎన్నికల్లో మరొకసారి ఈ ప్రభుత్వమే ఏర్పడుతుంది. అప్పుడు బీజేపీని ఒంటరి చేయొచ్చని ఒక వ్యూహం కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో ఢిల్లీ బీహార్ ఎన్నికలు రాబోతున్నటువంటి నేపథ్యంలో ఇప్పటికే బీజేపీ ఖచ్చితంగా నితీష్ కుమార్ని కూడా కొంత సైడ్ చేసి కూటమిలోనే అత్యధిక సీట్లు బీజేపీ సాధించాలనే ఒక లక్ష్యం పెట్టుకుంది. యాజ్ లైక్ మహారాష్ట్రలో ఏక్నాథ్ షిండే సీఎం దించేసి ఇప్పుడు పెద్ద ఎత్తున అక్కడ ఫెర్నాండెస్ని సీఎం చేసినటువంటి నేపథ్యం. ఆ తరహాలోనే బీహార్లో కూడా బీజేపీ తరఫు ఉన్నటువంటి ఆ నేతనే కొంత బీహార్ సీఎంగా చేయాలనే కాంక్ష బీజేపీతో ఉంది. సో ఇట్లాంటి సందర్భాల్లో అవి కాకుండా లాలు ఒక పెద్ద గేమ్ ప్లాన్ చేసినట్టుగా స్పష్టంగా తెలుస్తుంది. అందుకనే నితీష్కు లేని ఐడియాని ఇవాళ లాలూ ప్రసాద్ యాదవ్ చెప్పటం, ఆయన్ని రమ్మని కోరటం ఇవంతా కూడా జరుగుతుంది. మరోవైపు మరి ఇప్పుడు ఆర్జేడీ కార్యకర్తల్లో కూడా ఈ తరహా కొంత అసంతృప్తి ఉన్నటువంటి నేపథ్యంలో మరి నిజంగానే నితీష్ లాలూలు కలిసే అవకాశాలు ఉన్నాయా లేదని మాత్రం కొంత ఆసక్తిని రేపుతుంది. మీరు కూడా బీహార్ ఎన్నికల్లోపు నితీష్ కుమార్ కొంత లాలూకు మద్దతుగా నిలిచే అవకాశాలు ఉన్నాయా లేదా మీ అభిప్రాయాన్ని కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.